ఫ్రెండ్స్, మనం ఈరోజు వెళ్తున్నాం. ఆ రోడ్ చూడు మామ ఎలా ఉందో. ఈ రోడ్ రా
వామ్మో.
కదా, ఆగిపోయింది రా. నువ్వు వీడియో తీరా. వా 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 వా. మామ ఏం టెంపుల్ మామ? Venkateswara Swamy temple.
Venkateshwara swamy temple.
ఏం రోడ్డు మాత్రం ఓ నాకాలి కదరా, రోడ్డు చూపిరా.
రోడ్డే చూపిస్తాను బా.
వా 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 వా. ఏం మామ పెట్రోల్ ఇడే ఇక్కడే అయిపోయేటట్టుంది కదా
ఈ నువ్వు రోడ్డు కరెక్ట్ పోనీ.
మామ.
ఎస్.
అసలు రోడ్ చూడు మామ ఎట్లుందో
వామ్మో, వర్షానికి ఇట్ అయిపోయింది ఇది.
కదా. ఓ ఓ ఓ
గేర్ మార్చు మామ, నాకు అర్థమైంది నువ్వు. రే
ఓ ఏంది కాదురా, అసలు చూడు మామ.
వామ్మో.
టెంపుల్ చూపిరా, నాకలు చూపి, నాకలు చూపిరా. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Venkateshwara swamy temple కి వచ్చాం. మీరు చూసారు కదా రోడ్డు ఎలా ఉందో. రోడ్డు మాత్రం చాలా చాలా అంటే చాలా డేంజర్ అండి. మీరు వచ్చేటప్పుడు బైక్లో వచ్చేవాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుని రండి. ఎందుకంటే చాలా రోడ్డు అంతా ఆఫ్ రోడింగ్ మొత్తం అంతా చాలా మట్టి, ఇసుక, రాళ్ళు చిన్న చిన్నవన్నీ చాలా ఎక్కువగా ఉంది. ఓకేనా? వెంకటే దేవుని చూద్దామండి. పోదామమ్మ, పోదాం. చూపు చూపులు చూపు.
అక్కడ చూపి వ్యూ చూడండి ఎంత బాగుందో. మొత్తం చెరువు, చుట్టూ కొండలు, చాలా అంటే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. పక్కనే పచ్చటి పొలాలు చాలా బాగున్నాయి కదా. అలాగే మా ఇక్కడ కూర్చోవడానికి అలాగే ఇక్కడ కూర్చోవడానికి మీకు బెంచీలు కూడా వేశారు, చూసుకోవచ్చు ఒకసారి. బెంచీలు చూపిము. ఇటువైపు చూడండి, అసలు చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. మనము చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. దేవుడిని దర్శించుకునే దర్శించుకోవడం అంటే మామూలు విషయం కాదు కదా. ఎన్నో అవాంతరాలు అన్నీ ఉంటాయి, అవన్నీ దాటుకున్న తర్వాతే మనం దేవుడిని దర్శించుకునేకైతే బాగుంటుంది. ఒకసారి ఈ ఇటువైపు కూడా వ్యూ చూడండి ఎలా ఉంటుందో. ఇటువైపు చూపి, అటువైపు చెరువు చూపి, చెరువు చూడండి మామ, చిన్న కెనాల్ మొత్తం. దీన్ని చిత్రావతి నది అంటారండి. ఒకసారి చూడండి చిత్రావతి నది ఎలా ఉందో. Okay okay stop stop stop. Okay మచ్చా ఆపే. చూసారు కదా ఫ్రెండ్ రోడ్ ఎలా రోడ్స్ ఎలా ఉన్నాయో. మనము తిరుపతికి వెళ్ళేటప్పుడు అలి అలిపిరి రోడ్డు ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. మనం వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే చాలా మంచిది.
నా ఫోన్.
రోడ్ చాలా డేంజరస్ ఉంటుంది మామ. జాగ్రత్తగా రండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే గుడికి వె- ఈ ఆ, వెంకటేశ్వర స్వామి గుడికి ఈ పుట్టపర్తి దగ్గర ఆ, కోవెలగుట్టపల్లి ఆ, కోవెలగుట్టపల్లి పల్లిలో ఈ గుడి ఉందండి. వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రండి. ఓ మామ, ఏం మామ, నేను ఒకటి నేను అసలు గేరే వేయలేదురా. గేరే వేయకోకుండా అసలు రోడ్డు మాత్రం ఇటువైపు పెట్టినాం. అటువైపు. డైలాగ్ చెప్తా. ఆటోనే ఉంది, ఆఫ్ చేసి. హాయ్ ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోద్దండి. Thank you, bye bye. Okay.